శ్రీ మహావిష్ణువు తన అంశతో ముందుగా వసుదేవుని హృదయములో ప్రవేశించి అనంతరం దేవకీ గర్భంలోకి ప్రవేశించాడు. సిద్ధులు కిన్నెరులు గానాలాపన చేస్తున్నారు. ప్రకృతి పులకించి తన్మయత్వం చెందుతోంది. దేవతలు పూలవర్షం కురిపిస్తున్నారు. చాంద్రమానం ప్రకారం ఆ రోజు శ్రావణమాసం బహుళ అష్టమి మరియు రోహిణీ నక్షత్రాన దేవకీదేవి గర్భము నుండి SriKrishna పరమాత్మ ఆవిర్భవించాడు. పరమాత్మ శంఖ చక్ర గదా పద్మాలతో, వక్షస్థలంపై కౌస్తుభహారంతో, మకర కుండలాలతో తన దివ్య స్వరూపంతో దర్శనమిచ్చాడు. మీ ఇరువురికి కంసాది రాక్షసుల వలన ఎటువంటి భయము ఇకపై ఉండ. కావున బాలునిగా ఉన్న నన్ను రేపల్లెకు తీసుకుని వెళ్ళి నందుని భార్యయగు యశోదాదేవి పక్కన పరుండబెట్టుము. ఇదే సమయాన నా అంశతో యశోదా గర్భంలో యోగమాయ పుట్టి ఉంటుంది. నందుని కుమార్తె అయిన యోగమాయను తీసుకుని వచ్చి దేవకీదేవి పక్కయందు పరుండబెట్టుము. వసుదేవుడు బాలకృష్ణుణ్ణి చిన్న బుట్టలో పెట్టి తన శిరస్సును ధరించి బయటకు నడిచాడు. ఆదిశేషువు తన పడగను గొడుగువలే కప్పి వసుదేవుని వెనకనే బయలుదేరాడు. శ్రీరామచంద్రమూర్తికి సముద్రుడు సహకరించినట్లు యమునా నది వసుదేవునకు మోకాలి లోతు ప్రమాణం గలదై దారి చూపించింది.
మహారాజా, దేవకీదేవి ప్రసవించింది. కాని మహారాజా, ఈసారి దేవకీకి ఆడబిడ్డ జన్మించింది మహారాజా.
భటులారా, వెళ్ళి ఆ బాలికను తీసుకురండి. వసుదేవా, ఆ బాలికను ఇలా ఇవ్వు.
మూర్ఖుడా, నీవు నన్ను చంపాలని ప్రయత్నించావు. నిన్ను సంహరించేవాడు మరొకచోట పెరుగుతున్నాడు కంసా. నీకు చావు తప్పదు. ఇకనైనా బుద్ధి మార్చుకో.